నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ex christian ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క ex christian బుక్లెట్ అనేది మీరు ఖచ్చితంగా తెప్పించుకోండి. ఇది క్రైస్తవ మతం ఏంటి, ఆ మత సిద్ధాంతాలు మనం ఎలా క్వశ్చన్ చేయొచ్చు అనడానికి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అర్థమయ్యే రీతిలో ఈ బుక్లెట్ అనేది ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా మీరు తెప్పించుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం విషయంలోకి వెళ్దాం. సో మన ఈ మధ్య రీసెంట్గా మన కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడి మీ అందరికీ తెలుసు. అక్కడ హిందువులు అంటేనే వాళ్ళు స్పాట్లో చంపేస్తున్నారు, చాలా రక్తపాతాన్ని సృష్టిస్తున్నారు, చాలామంది మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు టెర్రరిస్టులు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు మనందరికీ తెలుసు. కానీ ఈ టెర్రరిస్టుల కంటే కూడా మరింత ప్రమాదకరమైనటువంటి ఒక వ్యక్తుల వర్గము మనలోనే ఉన్నారు. ఇప్పుడు మన భారతదేశం మొత్తంలో ఎవరెవరైతే పాకిస్తాన్కి సంబంధించిన ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కనిపెట్టి మన దేశం నుంచి పంపిస్తున్నారు. వాటి రైట్ బాగానే ఉంది. కానీ మన దేశంలోనే ఉంటూ ఇంతకన్నా కిరాతంగా ప్రవర్తిస్తున్నటువంటి పాస్టర్ల గురించి ఈ సమాజానికి తెలుసా? మీడియా పట్టించుకుంటుందా? ప్రభుత్వాలు చూస్తున్నారా? ఈ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు గమనిస్తున్నారా? సరే, ఇప్పుడు నేను మీకు కొన్ని ఆధారాలు చూపిస్తాను. ఈ మధ్య రీసెంట్గా కృష్ణా నదిలో కూడా ఒక ఐదు మంది పిల్లల్ని ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ చదువుతున్నటువంటి యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పకుండా బాప్తీసం ఇప్పిస్తా అంటూ చెరువులోకి తీసుకెళ్లి ఇద్దరు ప్రాణాలు పోయినాయి. ఇద్దరు పసిపిల్లలు వాళ్ళకు నీళ్ళలో మునిగి చనిపోయారు. మొత్తం ఐదు మందిలో ముగ్గురైతే ఏదో విధంగా చుట్టుపక్కల వాళ్ళు రక్షించారు. దానికి సంబంధించి నేను ఒక వీడియో పెడితే ఆ వీడియో కొంతమంది చూసి వాట్సాప్లో పెట్టారు. ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లాలో మత మార్పిడి సందర్భంగా విషాదం చోటు చేసుకుంది. బాప్తిజం తీసుకుంటూ కృష్ణానదిలో మునిగి ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. బాపట్ల జిల్లా పెనుమూడిలో గురువారం ఈ ఘటన జరిగింది. భట్టిప్రోలు మండలం వేమవరానికి చెందిన ముప్పై మంది గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు మత మార్పిడి కోసం పెనుమూడిలో కృష్ణానదికి వచ్చారు. నదిలో దిగి బాప్తిజం తీసుకుంటూ ఉండగా పెనుమాల దేవదాసు, తలకాయల గౌతమ్, పెనుమాల సుధీర్ బాబు, పెనుమాల హర్షవర్ధన్, పెనుమాల రాజా నీటిలో మునిగిపోయారు. స్థానికులు గుర్తించి ముగ్గురిని కాపాడారు. పెనుమాల దేవదాసు, తలకాయల గౌతమ్ గల్లంతయ్యారు. గాలింపు చేపట్టిన కొంతసేపటికి గాలింపు చేపట్టిన కొంతసేపటికి వారి మృతదేహాలను వెలికితీసి రేపల్లె ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సుధీర్ బాబు, హర్షవర్ధన్, రాజా రేపల్లెలోని సురక్ష రేపల్లెలోని సురక్ష హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అక్కడ నదిలో లోతు ఎక్కువగా ఉంటుందని చెప్పినా వినకుండా దిగారని స్థానికులు చెప్తున్నారు. గౌతమ్ ఇంటర్ పూర్తి చేసి ఎంసెట్ కోచింగ్ తీసుకుంటుండగా దేవదాసు పాలిటెక్నిక్ పూర్తి చేసి హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నాడు. వీరు ఇంట్లో చెప్పకుండానే బాప్తిజం స్వీకరించేందుకు వెళ్లినట్లు తెలిసింది. గౌతమ్ తల్లిదండ్రులు సుధాకర్, రజని, దేవదాసు తల్లిదండ్రులు దేవేంద్ర, నాగలత వ్యవసాయ కూలీలు. ఒకే గ్రామానికి చెందిన ఇద్దరు యువకుల మృతితో గ్రామంలో విషాదం అలముకుంది. ఏదేమైనా పవిత్ర స్నానాలకు వచ్చి పరలోకాలకు చేరటం స్థానికంగా చర్చనీయాంశమైంది.
అంటే ఇద్దరు పిల్లలు చనిపోయారు. కానీ వీళ్ళకు బాప్తిజం ఇచ్చింది ఎవరు, ఆ పాస్టర్ ఎవరు, ఆ చర్చి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చి ఇస్తున్నారు అనే వివరాలు మాత్రం ఇప్పటికి కూడా ఎవరికి తెలియట్లేదు. మరి వాళ్ళు ఎవరిస్తున్నారు ఏంటని చెప్పేసి ఈ ప్రభుత్వము నిఘా పెట్టిందా పెట్టలేదా, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అనే విషయాలు నాకైతే తెలియలేదు. సరే, ఇప్పుడు అలా జరిగింది కదా. మొన్న ఈ మధ్య రీసెంట్గా నిన్ననే ఈ యొక్క విజయనగరం జిల్లాలో కూడా జరిగింది. సో ఒకసారి మీకు ఏం జరిగింది అనేది మీకు నేను వినిపిస్తాను చూడండి. చిన్నారి ప్రాణం తీసిన మూఢనమ్మకం. మూఢనమ్మకంతో ఒక చిన్నారి ప్రాణం తీసింది. జ్ఞానపురం చర్చిలో మృతి చెందినటువంటి పూర్ణ చంద్రిక, పదకొండు సంవత్సరాల పాప పూర్ణ చంద్రిక. మొన్న చనిపోయిన వాళ్ళ వయసు ఎంత? పదహారు సంవత్సరాలు ఒక అబ్బాయి, పదిహేడు సంవత్సరాలు ఒక అబ్బాయి, ఇంటర్మీడియట్ అయిపోయింది అనమాట. ఓకేనా, అందరూ మైనర్లే. మానసిక స్థితి సరిగ్గా లేకపోవడంతో దయ్యం పట్టిందని ఆమె అమ్మను అమ్మమ్మను భావించారు. చర్చిలో ప్రార్థనలు చేసేందుకని తీసుకుని వచ్చి తమకు కరుస్తుందని నోటికి గుడ్డ కట్టి పడుకోబెట్టారు. ప్రార్థన అయ్యాక అక్కడున్న వారు నిలదీయడంతో ఆ చిన్నారి లేపక అప్పటికే మృతి చెందిందని బాలికది విజయనగరం జిల్లా డెండాకా ప్రాంతంలోగా పోలీసులు గుర్తించారు. స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఒకసారి పాపను చూడండి, పదకొండు సంవత్సరాల పాప. ఓకేనా, ఈ పాపకు మానసిక పరిస్థితి బాగలేకపోతే ఎవరన్నా తెలివంత వాళ్ళు జ్ఞానవంతులు ఉంటే ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్తారు. వీళ్ళ పేరెంట్స్ ఏం చేశారు, చంపడానికి అనుకుంటా చర్చికి తీసుకెళ్లారు. ఆ పాస్టర్ అనేవాడి కామన్ సెన్స్ ఉండాలి కదా, కానీ ఈమెకు దయ్యం పట్టింది, ఆ దయ్యము మిమ్మల్ని కరుస్తుంది అని చెప్పేసి నోట్లో గుడ్డ కుక్కి, ఓకేనా, నోట్లో గుడ్డ కుక్కి కరుస్తుందన్న భయంతో నోట్లో గుడ్డ కుక్కి పడుకోబెట్టించారు. పడుకోబెట్టించిన తర్వాత ఊపిరి ఆడక చాలా సమయం ఆ పాప అలాగే కొట్టుకుంటా ఉన్నా ఏదో దయ్యం బదులు కొడుతున్నా వీడు in the name of the Jesus touch అనుకుంటే ఈ పాస్టర్ గాడు వెర్రి వేషాలు వేసింటాడు. అక్కడ ఆ పాప ప్రాణం కోల్పోయింది, చచ్చిపోయింది. ఒక ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ మీరు చూడండి.
ఎందుకు వచ్చారు? అయిపోయింది కదా చర్చ్. మరి ఇలాగ ఉండకూడదు. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి అమ్మా, కొద్దిగా నీళ్ళు కొట్టండి. నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు కొట్టండి తల్లి.
ఓకేనా, ఇప్పుడు ఆ పాప అలానే పడుకోబెట్టించారు. పాపం చాలాసేపు ఊపిరి ఆడక చనిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంటే ఇంకొక వార్త కూడా, జ్ఞానపురం చర్చిలో మైదానంలో బాలిక మృతదేహం. విశాఖ జిల్లాలోని జ్ఞానపురం చర్చి మైదానంలో అనుమానాస్పద స్థితిలో ఉన్న పదకొండేళ్ల బాలికను మృతదేహాన్ని చర్చి ప్రతినిధులు గుర్తించారు. సమాచారం అందుకున్న కంచరపాలెం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. బాలిక మృతి పట్ల స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఘటనా స్థలంలోనే బాలిక తల్లి, అమ్మమ్మ ఉన్నారు. ఓకే.
వాళ్ళ అమ్మమ్మ గారి సమక్షంలోనే వీడు ఏదో దయ్యాలు బలగొడతని చెప్పేసి కొన్ని స్కిట్లు చేసి చివరికి ఆ పాప ప్రాణాన్ని తీశారు. ఒక మాట చెప్పండి, వీళ్ళు టెర్ర టెర్రరిస్టుల కన్నా ప్రమాదకరమే కదా. టెర్రరిస్టులు అన్నా ఆడపిల్లలను చంపకుండా కేవలం మగవాళ్ళు మాత్రమే చంపారు. ఆ చంపేటప్పుడు కూడా ఒకే ఒక బుల్లెట్ లేదా రెండు బుల్లెట్ ప్రాణాలు పోయినాయి, ఓకేనా. కానీ వీడు ఒక పదకొండు సంవత్సరాలు ఒక ఆడపిల్ల, చిన్న పిల్లను నోట్లో గుడ్డ కుక్కి ఊపిరి ఆడనివ్వకుండా ఎంతసేపు ఆ పాప విలవిలలాడి ఉంటుంది చర్చిలో. గతంలో కూడా భవ్యేశ్వరి అనే పాప ఉంది కదా నెల్లూరు జిల్లాలో, నలభై రోజుల పాటు ఈ పాప బ్రెయిన్ ట్యూమర్ నుంచి రికవర్ అవ్వాలంటే ఉపవాస ప్రార్థనలు చేయాలని చెప్పించి నలభై రోజులు ఫాస్టింగ్ పెట్టి ఆ పాప ప్రాణం తీశారు. ఆ పాప ఆ పాప వయసు ఇంకా తక్కువ, ఎనిమిది సంవత్సరాలు. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీరు చూడండి.
కాని బంధువుల మాట విని పాపను ముందుగా ఆస్పత్రికి కాకుండా చేజర్ల మండలం ఆదురుపల్లిలోని చర్చికి తీసుకువెళ్లామని లక్ష్మి చెప్పారు.
సరే ఆ దేవుడిని నమ్ముకొని ఆడుందాము.
చెప్పి నమ్మించి నా బిడ్డని ఆడనే ఉండించి వారం రోజులు. వారం రోజుల తర్వాత మళ్ళీ అయ్యా నేను తీసుకుపోతా రిపోర్ట్లు తీపిచ్చింది ఆపరేషన్ చెప్తా అంటే, కానీ కాదు నువ్వు పోవద్దు, అపవాదులు ఉన్నాయి అపవాదులు ఉన్నాయి అపవాదులు ఉన్నాయని చెప్పని నా బిడ్డని ఆడనే ఉండిచ్చి అంత నెల నెల నలభై రోజులు నలభై రోజులు ఆడనే ఉండిచ్చి నా బిడ్డ పాలన ఆడనే తీసింది.
పాస్టర్పై పలు ఆరోపణలు చేశారు పాప తండ్రి లక్ష్మయ్య.
వీళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా ప్రమాదకరమా కాదా? మొన్న ఒకడు తాగుబోతోడు తాగి చచ్చిపోతే ఈ రెండు తెలుగు రాష్ట్ర పాస్టర్లు అందరూ కలిసి మా పాస్టర్లకు అన్యాయం జరిగిపోతుంది, మా పాస్టర్లను చంపుతున్నారని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు చేశారు కదా, అన్ని ఛానల్స్లో అన్ని మీడియా ఛానల్స్లో వచ్చి చూపించింది కదా. కానీ ఇప్పుడు ఈ పసిపిల్లలు చచ్చిపోతుంటే, ప్రార్థనల పేరుతో రోగాలతో చచ్చిపోతుంటే ఈ మీడియాలో ఎందుకు టెలికాస్ట్ అవ్వట్లేదు? వీళ్ళని ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? వీళ్ళ మీద ఎందుకు బ్లాక్ మ్యాజిక్ రెమెడీ యాక్ట్ కింద వీళ్ళని అరెస్ట్ చేయట్లేదు? వీళ్ళని ఎందుకు మానవ హక్కుల సంఘం అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు వీళ్ళ గురించి? మన భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి నాగరికత, చదువుకున్నటువంటి, ఇప్పుడు అంతరిక్షంలో రాకెట్లు పంపించి ఎంతో డెవలప్ అవుతున్నటువంటి ఈ కాలంలో ఈ దయ్యాలు పట్టడం ఏంటి? ఈ దయ్యాలు వల్లగొట్టడం ఏంటి? ఆ దయ్యాలకు ఈ పసిపిల్లల మీద, విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళ మీదనే పట్టడం ఏంటి? అవి అవి వదలగొట్టడానికి ఈ పాస్టర్లు వేసే చేష్టాలేంటి? ఇప్పుడు ఈ న్యూస్ బయటకు వచ్చింది. ఇది ఇది ఎంతమందికి తెలుసు? ఎక్కడో వేటు న్యూస్లో ఒక క్లిప్ వచ్చి వెళ్ళిపోయింది అంతే. టీవీ నైన్ పెద్ద పెద్ద మీడియా ఛానల్ కూడా ఎక్కడ రావట్లేదు, కింద స్క్రోలింగ్ కూడా వెళ్ళిందో వెళ్ళలేదో నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎంతమందికి తెలిసింది వార్త? మొన్న కూడా కృష్ణా నదిలో బాప్తిసం ఇస్తా అని చెప్తే ఇద్దరు పిల్లలు చచ్చిపోతే నేను ఆ వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియోకి ఒక ఏడు వేలు ఎంత వ్యూస్ వచ్చినాయి. ఆ కింద కామెంట్లు పెడుతున్నాను, ఇది మా ఊరే, మా ఇంటి మా పక్కనే జరిగింది, మాకు తెలియదన్న మీ వీడియో చూసేంత వరకు అని చెప్పి నాకు చాలా కామెంట్లు వచ్చినాయి.
ఫేస్బుక్లోను యూట్యూబ్లోను. ఇప్పుడు ఈ విషయం కూడా ఈ విజయవాడ, ఈ విజయనగరము, విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న వారికి ఎంతమందికి తెలుసు? ఇక్కడ కూడా పాస్టర్ పేరు రాలేదు చూడండి. ఆ చర్చికి సంబంధించిన వివరాలు అయితే రా రాలేదు ఇప్పటి వరకు. వీడియోస్ వచ్చినాయి, పాస్టర్ ఫేస్ రాలేదు, పాస్టర్ పేరు రాలేదు, వాళ్ళ చర్చి పేరు రాలేదు. జ్ఞానాపురం, విశాఖ జిల్లా, అక్కడ చర్చి అన్నమాట. వీడు అసలు చట్టం దృష్టిలో తప్పించుకునే అవకాశాలు ఉన్నాయా లేవా? కాబట్టి ఈ విషయం ఏంటంటే ఇప్పుడు చాలా చోట్ల కూడా మారుమూల గ్రామాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కట్టి ఈ పాస్టర్లందరూ కూడా మీ ఇంట్లో దయ్యాలు పట్టాయి, మీ దయ్యాలు పోవాలంటే, దయ్యాలు బదలగొట్టాలంటే, మీ కుటుంబానికి మంచి జరగాలంటే మా చర్చికి రండి అని చెప్పేసి చర్చికి తీసుకొచ్చి మతం మార్పిడి చేసి ఎంతమంది అమాయకుల ప్రాణాలు తీస్తున్నారు ఈ క్రైస్తవ పాస్టర్లు. వీళ్ళు కదా ప్రమాదకరము ఆ టెర్రరిస్టుల కంటే. మనకు అర్థమవుతుంది వాడు పాకిస్తాన్ దేశం, పాకిస్తాన్ అంటే మన శత్రు దేశం, వాడు టెర్రరిస్టు, మనం చంపడానికి వస్తున్నాడు అని ఒక క్లారిటీ ఉంది. ఈ పాస్టర్ల విషయంలో క్లారిటీ ఉందా? నవ్వుతూ స్మైలీ ఫేస్ చేసుకొని మనలోనే ఉంటూ మనతోటే ఉంటూ మన స్నేహితుల్లాగా మన బంధువులాగా మనల్ని పలకరిస్తూ మనల్ని చంపుతున్నారు వీళ్ళు. వాళ్ళకన్నా వీళ్ళే డేంజర్ నాకు నన్ను అడిగితే. ఇంత నలభై రోజులు ఫాస్టింగ్ పేరు పెట్టి భవ్యశ్రీ చనిపోయినప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఏ క్రైస్తవ పాస్టర్ కూడా, ఏ క్రైస్తవ మిషనరీ కూడా, ఏ క్రిస్టియన్స్ వాళ్ళు ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. నిన్న కృష్ణానదిలో ఇద్దరు మైనర్ అబ్బాయిలు బాప్తిసం ఇస్తూ నీళ్ళలో మునిగి చచ్చిపోయినప్పుడు కూడా ఎవ్వడు కూడా, ఏ క్రైస్తవ మినిస్టర్స్ కూడా, ఇన్ని సంఘాలలో ఎవ్వరు కూడా దాని గురించి స్పందించలేదు, ఒక్క చిన్న వీడియో కూడా పెట్టలేదు. పొరపాటుగా మా వాళ్ళే జరిగింది అనుకోకుండా ప్రమాదవశాత్తు ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి సంతాపం తెలియజేస్తామని చెప్పేసి ఒక్క మాట ఎవ్వరు ఏ పాస్టర్ చెప్పలేదు, ఏ క్రైస్తవ మిషనరీ చెప్పలేదు. ఇప్పుడు ఇప్పుడు కూడా జ్ఞానపురంలో ఈ పూర్ణిమ పూర్ణిమ చంద్రిక అని చెప్పేసి పదకొండు సంవత్సరాల పాప దయ్యాలు బలగొడతానని చెప్పేసి నోట్లో గుడ్డ కుక్కి మరీ ఊపిరి ఆడక చచ్చిపోతే ఇప్పుడు కూడా ఏ క్రైస్తవ మినిస్టర్ పట్టుకోవాలి, ఏ క్రైస్తవ పాస్టర్ కూడా దీని గురించి స్పందించడం కూడా స్పందించలేదు, అట్లీస్ట్ ఒక్క వీడియో కూడా పెట్టలేదు అనమాట. ఒక తాగుబోతోడు తాగి ఒళ్ళు బలిసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఆడ కా ట్రాఫిక్ పోలీసు వాడు చెప్పినా కూడా వినకుండా ఇష్టానుసారంగా పొయ్యి తాగి దరిద్రుడు ఒకడు చచ్చిపోతే, మన బ్రిటిషర్స్లో కన్న తల్లిదండ్రులు అని చెప్పేసిన ఒక తాగుబోతోడు చచ్చిపోతే మాత్రము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళ క్రైస్తవ పాస్టర్లు అందరూ స్పందిస్తున్నారు. మా పాస్టర్లను చంపారు, మేము సంతాప సభలు లక్ష లక్షలు డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నారు. కానీ పసి పిల్లలు ప్రాణాలు తీస్తుంటే మాత్రము వీళ్ళెవ్వరు స్పందించట్లేదు. వీళ్ళు మతం మార్చడం కోసము ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి మొఖాలు పెట్టుకొని ఇట్లా కిరాతకులు అని చెప్పి మాకు అర్థమై మా ఇళ్ళ కాడికి వస్తే, ఒరే దరిద్రపు గుట్టు పెదవులారా, మీరు మా ఇంటికాడికి రాకంటారా, మా ఏరియాలో రాకండి చెప్పేసి మేము తన్ని తరిమి కొట్టకూడదా?
ఇట్లా మా ప్రాణాలు తీసి దయ్యాలు బల బదలు కొడతాము, రోగాలు తగ్గిస్తాము, మీరు నరకానికి వెళ్తారని చెప్పేసి ఇటువంటి కట్టుకథలు మాయమాటలు చెప్పడానికి మా ఇంటికాడకు వస్తే పోండా దరిద్రపు కొట్టు. మేము ఎందుకు కొడుతున్నామంటే మనిషికో మాట, పాస్టర్కో దెబ్బ. మీరు పాయింట్ అర్థమైందా? మనిషి అన్నవాడు చెప్తే వింటాడు, పాస్టర్ అన్నవాడు చెప్పకూడదు, ఒక దెబ్బ పడాలి, దెబ్బ పడితేనే వాడు వింటాడు. కాబట్టి మా ఇంటికి వచ్చి మేము తన్ని తరిమి కొడుతున్నాం, మాలో సహనం పోయింది. అలా చేస్తుంటే రాజ్యాంగ విరోధము అది ఇది అని చెప్పేసి అంటారు. మరి ఇప్పుడు దీని గురించి ఏమంటారా? అసలు ఈ సంఘటన గురించి ఎవడన్నా ఎక్కడైనా స్పందిస్తున్నాడా? ఈ వీడియో చూసినటువంటి ప్రేక్షకులందరినీ అడుగుతున్నా, ఎవరు ఎక్కడ స్పందించారన్నమాట. వీళ్ళు గుట్టు చప్పుడు కాకుండా సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ కొన్ని రోజులు ఆగితే మర్చిపోతారని చెప్పేసి అనుకుంటే, ఎందుకు? ఆ పాప ప్రాణం పోయింది వాళ్ళకి ఇంపార్టెంట్ కాదు. ఒకవేళ అది వైరల్ అయితే ఆ చర్చికే చెడ్డ పేరు వస్తుంది, దయ్యాల బల్ల కొడతామని చెప్పేసి ఆ యొక్క మూఢనమ్మకానికి చెడ్డ పేరు వస్తుంది, నమ్మరు, మొత్తం క్రైస్తవానికి పెద్ద దెబ్బ అవుతుంది అని చెప్పేసి వీళ్ళెవరు బయటికి రారన్నమాట. అదనమాట ఇక్కడ విషయము. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని మీకు చెప్పొచ్చే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ సంఘటన మీద మరి పోలీసులు ఎట్లా రియాక్ట్ అవుతున్నారో, అసలు దీని గురించి ఎవరు ఎక్కడ ఎక్కడ పట్టించుకుంటారో నాకైతే తెలియట్లేదు. దీని గురించి కూడా ఇక్కడ విశాఖ జిల్లాలో జ్ఞానాపురంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ మీరు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే ఒకసారి నాకు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మనం కొన్ని వివరాలు సేకరిద్దాము, ఓకేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you so much.